తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఎంఎస్ గారు చేసిన సినిమాల్లో బాగా అంటే అది బ్లాస్ట్ అనమాట. అది హిట్ అని చెప్పలేము, సక్సెస్ అని చెప్పలేము, వాటిని మించిన బ్లాస్ట్ రేనా క్యారెక్టర్.
ఈ రేనా చూడు రేనా చూడు పొట్టిగున్న రూపు చూడు.
ఆవిడ అలా కోపంగా చూసినప్పుడు ఈయన తలదించుకుని వెళ్ళిపోవడము, పైనుంచి కాకి రట్టేస్తుంది, ఇట్లా టర్నింగ్ ఇస్తారు ఇట్లా. బయటకెళ్ళి ఇప్పుడే బార్కెళ్ళి వస్తా అని వెళ్ళిపోవడము. చాలా అందమైన రోల్స్. ఒక రోల్
క్షేమంగా వెళ్ళి లాభంగా రా బాబు అంటే కుదరదు వదిన, క్షేమం మత్తుగా వస్తాడు.
మత్తుగా వస్తా.
ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో మీరు తాగుతారా సంథింగ్ ఇట్లా డిస్కషన్ కానీ నేను తాగుతాను కానీ తాగి నా ఇంటికే పోతానంటాడు. MS Narayana అనే ఒక లెజెండరీ యాక్టర్ ఇండస్ట్రీలో ఆయన అనుకుంటే, ఆయన చెప్తే ఎక్కడైనా వర్క్ దొరకద్ది. సో ఎక్కడ కూడా ఆయనకు సంబంధించిన ఆరాన్ని తీసుకున్నారు కానీ ఆయన సపోర్ట్ తీసుకోలేదు మీ కెరీర్లో.
ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే పరిస్థితులు లేము. We can't go and stand somewhere and ask for work. అడిగినప్పుడు అది ఎలా ఉంటుందంటే, MS Narayana గారు అలా ఉన్నారు, ఇల్లేంటి?
ఈ 11 ఏళ్ల కెరీర్లో ఈ క్షణంలో మా నాన్న పక్కనుంటే బాగుండేది కదా అని మీకు అనిపించిన ఒక్క క్షణం?
మేము చూసుకునే టైంలో ఆయన లేరు. మేము స్ట్రగుల్ అయ్యే టైంలో he passed away. ఇంకా రిలాక్స్ అవ్వలేదు నాన్న. కష్టపడతానే లాస్ట్ మూమెంట్ వరకు he passed away.
చాలామంది ఆర్టిస్టుల పిల్లలు ఆస్తి విషయాల్లో ఇబ్బంది పడుతూ కెమెరాల ముందుకొచ్చి చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఎంఎస్ గారు చనిపోయి ఈ రోజుకి 11 సంవత్సరాలు అవుతుంటే ఏ రోజు కూడా ఆయన కుటుంబం నుంచి రవ్వంత చిన్న వివాదం కూడా బయటికి రాలేదు.
ఇప్పుడు ఒక ఇల్లు నాకు ఎక్కువ రావచ్చు, ఒక ఇల్లు వాడికి తక్కువ రావచ్చు. దాంతో బతికేయలేం కదా! బయట మనకు ఒక నాన్నగారికి ఒక పేరుంది.
ఈవీవి గారి సినిమానే మా నాన్నకి పెళ్ళి, ఆ మూవీతో ఎంఎస్ గారికి నంది అవార్డు వచ్చింది.
అవును.
బట్ ఆ అవార్డుని ఆపడానికి ఒక ప్రయత్నం జరిగింది.
అవును.
ఆయన ఆ సమయంలో చాలా బాధపడ్డారు కానీ స్ట్రాంగ్గా నిలబడ్డారు.
అలాంటి ఇంకొక కొన్ని కూడా జరిగినాయి. కొన్ని కొన్ని రావాల్సినవి ఆయనకి రాకుండా ఆగిపోయినాయి. So the reasons how it stopped అనేది it hurted him.
ఆయనకి తెలుసా రీజన్స్? ఎవరు తెలిసిన మనుషులేనా?
తెలుసు, ఆయనకి తెలుసు. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు అవుతా ఉంటాయి ఇంట్లో. ఇండస్ట్రీ పీపులే, very close people. Every time they talk about dad and all. They don't invite us. They do sometimes this also happens.
ఆయన తాగుతాడు తాగుతాడు అనే ఒక ప్రాపగాండా ఎక్కువ తీసుకొచ్చేసారు ఇండస్ట్రీలో.
ఆయన సరస్వతిని చాలా గౌరవించే వ్యక్తి. ఎప్పుడూ వర్క్‌లో ఉన్నప్పుడు he never touch alcohol or anything.
ఎంఎస్ గారు యాక్టర్‌గా బిజీ కాకముందు మీకు ఏదో ఒక ఎంఎస్ డాటర్‌గా లేదా ఒక ఆడపిల్లగా చిన్న చిన్న నీడ్స్ ఉంటాయి. యాక్టర్‌గా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అవి చాలా ఈజీగా మీకు వచ్చేసే మూమెంట్స్ ఉంటాయి కదా!
ఎంత పెద్ద యాక్టర్ అయినా చాలా లోవర్ మిడిల్ క్లాస్ లైఫే లీడ్ చేపిచ్చేవారు.
అవునా?
మాకొక్క క్లబ్‌లో మెంబర్‌షిప్ ఉండదు. మేము మా నాన్నగారు ఉన్నప్పుడు మేము ఒక ఫారెన్ ట్రిప్‌కి కూడా ఎళ్ళలేదు.
డబ్బుని ఎలా చూసేవారాయన?
డబ్బుకి విలువ లేదు.
ఆయన దృష్టిలో.
కొడుకు సినిమా ప్రొడ్యూస్ చేశారు కదా! మాకున్న ప్రాపర్టీస్ అన్నీ సోల్డ్ ఔట్ చేసేసారు. ఆయనకసలు డబ్బు నథింగ్. నేను 2 జతలు పట్టుకొని వచ్చాను హైదరాబాద్. మనకో ఇల్లుంది చాలు కదా అనేవారు.
కొడుకు సినిమాకి ఆ రోజుల్లో మొత్తం ఎంత loss madam?
Film was good, right time, right theatres, these all matters అప్పట్లో. 3 crores, 4 crores, 6 crores, 9 crores, one single penny వెనక్కి రావట్లా.
ఎంఎస్ మధ్య, బ్రహ్మానందం మధ్య గొడవలొచ్చినాయి అని చెప్పి ఒకానొక టైంలో ఒక పుకార్లు సృష్టించేశారు.
అది ఉంటదండి. ప్రొఫెషనల్ ఇది పోటీ ఉంటది కదా! అది ఎప్పుడూ ఉండేది కానీ బహిర్గతంగా గొడవలు పడిపోవడాలు అవేమీ.
ఒక తండ్రి చనిపోతే ఆ బాధ కొడుకైనా, కూతురికైనా ఎప్పటికీ ఉంటది.
యాహ్!
ఎందుకంటే లైఫ్‌లో బిగ్గెస్ట్ లాస్ అది. తండ్రి చనిపోవడం అనేది. ఈ 11 ఏళ్ల కెరియర్‌లో ఈ క్షణంలో మా నాన్న పక్కనుంటే బాగుండేది కదా! అని మీకు అనిపించిన ఒక్క క్షణం ఏది? ఆ సందర్భం ఏంటి?
ఎవ్రీ మూమెంట్ ఆ పెయిన్ ఉంటది మాకు. ఆ లాస్, ఆ వాయిడ్ ఉంటది.
అవును. అవును.
అది ఎవరు తీర్చలేనిది. నాకు మేజర్‌గా నా daughters when they achieved something.
Madam.
నా అచీవ్‌మెంట్స్ కన్నా. నేను మా నాన్న నేను డైరెక్ట్ చేసిన సినిమా చూసారు. I'm happy that he saw me, okay, she can do it అనే ఒక దాంతోటే he left the world.
హ్మ్.
ఇప్పుడు నా daughters when they achieved something, మొన్న my young one bought her car by herself.
Okay.
And my elder one is doing a business.
Madam.
So, when they are achieving these things, నాన్న అని ఉంటే పక్కన బావుండు కదా!
Correct.
అమ్మ ఉంటే బావుంటది.
కరెక్ట్.
అరే! ఇప్పుడు దాకా వాళ్ళు చాలా చిన్న ఏజ్‌లో చనిపోయారు నాన్న.
హ్మ్. హ్మ్.
At the age of 63 only he passed away. So, అప్పుడే కాకుండా ఉండి ఉంటే ఈ జర్నీ మేము చూసుకునే టైంలో ఆయన లేరు.
హ్మ్.
మేము స్ట్రగుల్ అయ్యే టైంలో he passed away. ఇప్పుడు ఉండుంటే at least he will be very happy seeing me, what he thought of doing. ఆయన చేయాలనుకునే కొన్ని నేను చేస్తున్నప్పుడు, అరే! డ్యాడీ ఉంటే చూసి చాలా సంతోషించేవారు కదా! అనే ఫీలింగ్ ఎప్పుడూ ఉంటదది.
కరెక్ట్. అంటే ఆ మనవరాళ్ళ సక్సెస్ గాని, వాళ్ళ గ్రోత్ గాని.
ఇంకా రిలాక్స్ అవ్వలేదు నాన్న.
హ్మ్.
కష్టపడతానే లాస్ట్ మూమెంట్ వరకు he passed away.
Madam.
ఎప్పుడు రిటైర్మెంట్ తీసుకోలేదు. రిలాక్స్ అవ్వల. ఆ రిలాక్స్ అయ్యే టైం వచ్చి కొంతకాలం మాతో స్పెండ్ చేసుంటే బావుండేదన్న ఫీలింగ్ అప్పుడు అది that's a void.
హ్మ్.
It took almost 10 years అండి. We did not go to Bhimavaram. Bhimavaram సంక్రాంతికెళ్ళి చనిపోయారు. మాకసలు అదొక ట్రామాలాగా ఉండిపోయింది.
హ్మ్.
నేను మా బ్రదర్ ఈ ఇయరే అనుకున్నాం. లేదు, మనం అట్లా అదొక బ్లాక్ మార్క్ లాగా పెట్టకూడదు. ఓకే. ఆయన టైం అయింది. మనం కూడా ఎళ్లి సెలబ్రేట్ చేయాలి. ఆయన రూట్స్ కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ నుంచి let us go అని ఈ ఇయరే మేము డిసైడ్ అయ్యాం.
ఓకే.
సో అందుకని అప్పటి నుంచి 10 ఏళ్ళ నుంచి భీమవరం వెళ్ళలేదు మీరు.
వెళ్ళలేదు అసల. వెళ్ళలేదు. సెలబ్రేట్ కూడా చేసుకోలేదు.
హ్మ్.
అయితే లాస్ట్ ఇయర్ సుమ గారిని నేను కనుమ రోజు కలిసా.
మేడం.
యాంకర్ సుమ గారు. కలిసినప్పుడు పండగ చేసుకుంటున్నారా అంటే, లేదు మ్యామ్ ఇట్లా అయిందని చెప్పాను. She told me one thing. నాన్నగారు లేరు అని మీరు సల్క్ అయితే ఆళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారా?
హ్మ్.
ఆయన లేకపోయినా ఆయన జర్నీని మీరు సెలబ్రేట్ చేసుకోవాలి.
హ్మ్.
Then they will be happy. మీ పిల్లలకి మీరిచ్చే లెగసీ కూడా అదే కదా!
హ్మ్.
అని చెప్పారు. That moment really caught my
Sankranti టైంలో అలా జరిగిందని 10 ఏళ్లుగా సంక్రాంతి చేసుకోలేదు.
ఆ! చేసుకోవట్లేదు. ఆ మేడం కూడా అలా చెప్పా. సుమ గారు చాలా బాగా she told me. ఇట్లా ఎందుకు సెలబ్రేట్ చేసుకోండి. లెగసీ కంటిన్యూ అవుతది.
హ్మ్.
మీ పిల్లలకి కూడా హ్యాపీనెస్ ఫార్వర్డ్ అవ్వాలి తప్ప any time we all will pass away. But keep celebrating the moments so that they will be happy అని చెప్పారు. మేము కూడా ఇంకా I thought ఈ ఇయర్ కూడా కొంచెం ఇక్కడే చేసుకున్నాము. We did not, it's not like అంత బాధపడతా అట్లా లేము.
మేడం, యాక్చువల్‌గా నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ పిలవడానికి కారణం ఏందంటే, ఏదో మిమ్మల్ని ఎమోషనలైజ్ చేసేసి, లేదంటే ఒక కాంట్రవర్షియల్ తీసుకొచ్చి దానికోసం కాదు. బట్ ఇప్పుడు నేను అడిగే క్వెషన్ కొంచెం ఎమోషనలైజ్ అవుతారేమో అని ముందే చెప్తున్నాను. నా ఉద్దేశం అది కాదు. బట్ అడగాలి కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్.
నాన్నగారిని అక్కడి నుంచి హైదరాబాద్ హాస్పిటల్‌కి తీసుకొచ్చిన తర్వాత, డాక్టర్స్ ఇంక కష్టమని చెప్పిన తర్వాత, ఒక కూతురుగా ఆ బాధ తట్టుకోలేక డాక్టర్స్‌తో మీరు ఒక రకమైన వాదనకు దిగారంట. Let's do something.
Yeah!
ఎందుకు గివ్ అప్ ఇచ్చేస్తున్నారు? హాఫ్ అన్ అవరో, 1 అవరో ఉందంటే లేదు, ఇంకా ప్రయత్నించండి, ఇంకా ప్రయత్నించండి అని చాలా గట్టిగా ఫైట్ చేశారంట ఆ టైంలో.
హ్మ్. Yeah! It is true అండి.
హ్మ్.
అంటే తీసుకొచ్చిన తర్వాత మా నాన్నగారు అంబులెన్స్ దిగి స్ట్రెచర్ ఎక్కారు.
హ్మ్.
అది what is it showing you అంటే he still has that లోపల స్టామినా ఉంది. He want to fight.
Some strength.
He want to live. That ఆయన దిగి ఎక్కారు. చాలా పెయిన్ ఉంది ఆయన ఫేస్‌లో. బట్
అక్కడ హార్ట్ స్ట్రోకా మేడం? భీమవరంలో హార్ట్ స్ట్రోక్ వచ్చిందా?
ఆ!
ఆ!
భీమవరంలో వచ్చింది.
ఓకే.
తీసుకొస్తుంటే ఆన్ the way విజయవాడలో కూడా వచ్చింది.
ఓకే.
సో, 2 స్ట్రోక్స్ వచ్చినాయి.
ఓకే.
He came here అంబులెన్స్‌లో దిగిన తర్వాత నన్నెవరు ఎక్కించొద్దు నేను ఎక్కుతానని ఆయన స్ట్రెచర్ ఆయనంతట ఆయన ఎక్కారు.
హ్మ్. హ్మ్.
డాక్టరు చెప్పారు. చెప్పిన తర్వాత నేనన్నా మా నాన్నగారు he is showing that I want to live అనేది ఆయన చూపించినప్పుడు మీరు చేయాల్సిన ప్రయత్నం మీరు చేయాలి కదా!
హ్మ్.
అంటే అప్పుడు he did a surgery.
Madam.
Otherwise he told అందరిని పిలిచేయండి ఇంకా అని.
హ్మ్.
So, 2 days he tried to live అండి.
నమ్మారా మేడం మీరు తిరిగి వస్తారు ఖచ్చితంగా?
వస్తారనే అనుకున్నాము.
హ్మ్.
అసలు we did not, నాన్నగారు కూడా he was thinking so. But problem ఏమైందంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే అంత టైంలో బీపీ చాలా డౌన్ అయిపోతది హార్ట్ స్ట్రోక్ తర్వాత.
హ్మ్.
అంత లో బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు లోపల బాడీ పార్ట్స్ అన్నీ ఎఫెక్ట్ అయిపోతాయి.
హ్మ్.
That's how his kidney got affected.
Madam.
Yeah! Kidney effect అయింది. ఇంకా మేము కాపాడుకోలేకపోయాము అప్పుడు.
Sorry madam. యాక్చువల్‌గా మదర్‌కి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా మేడం?
మదర్‌కి హెల్త్ ఇష్యూస్ అంటే చిన్న అప్పట్లో ఒక సర్జరీ అయింది.
అంటే ఎందుకు అడిగానంటే 1 ఇయర్ లోపల, అంటే ఆయన చనిపోయిన 1 ఇయర్‌కే మదర్‌ని కూడా లాస్ అయ్యారు మీరు.
ఒక 3 అవును.
సో, ఆ బెంగ వల్ల ఏమన్నా చనిపోయారా అని, అది కూడా కారణమా?
Both are very much connected అండి ఇద్దరు.
హ్మ్.
They struggled scratch నుంచి, ఇంట్లోంచి బయటకొచ్చి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు.
అబ్బా! ఆ రోజుల్లో.
సో, ఆ రోజుల్లో వాళ్ళు ఇంకా స్టూడెంట్స్ అప్పుడు.
హ్మ్.
పరుచూరి గోపాలకృష్ణయ్య గారు మా అమ్మకి, నాన్నకి లెక్చరర్.
హుహు. ఓకే.
ఆయనే చేశారు పెళ్లి కూడా.
ఓకే. ఓకే.
సో, అక్కడి నుంచి వాళ్ళిద్దరూ అలా అలా బిల్డ్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
వచ్చి ఏ రోజు నా అమ్మ అన్నం పెట్టకుండా తినరీన.
హ్మ్.
నైట్ ఎంత లేట్ అయినా ఈవిడ లేచి పెట్టాల్సిందే.
ఓకే.
సో, ఆ స్ట్రగుల్‌లోంచి అట్లా ఇద్దరు ఆ bonding is very strong. It's అంత స్ట్రాంగ్ బాండ్ ఆవిడ తట్టుకోలేకపోయారు.
Correct. Correct. హ్మ్.
ఆ 1 ఇయర్ కూడా నా కోసమే ఉన్నట్టున్నారు.
హ్మ్.
She want me to, అంటే ఇద్దరు పిల్లలు ఈ సెటిల్ అవ్వాలి అనేది ఉంటది కదా మదర్‌కి.
హ్మ్.
ఉన్నారు. ఇంకా కరెక్ట్‌గా వర్ధంతి ఇదిగో రేపే మా మదర్‌ది.
అవును.
1 డే గ్యాప్‌లో she passed away. That was a very huge దెబ్బ మాకు. దెబ్బ మీద దెబ్బ తగిలింది. అసలు నాన్నగారు దానికి కోలుకోలేదు మేము ఎవరం. ఇంకా అమ్మ కూడా.
Sorry madam.
ఆ!
అంటే యాక్చువల్‌గా ఎవరైనా కెరీర్‌లో జీతం పెంచుకోవడానికి, సాలరీ గాని, జీతం గాని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈయన టీచర్‌గా వర్క్ చేస్తుంటే రూ. 10,000 సాలరీ అంట. అదే లెక్చరర్‌గా ఎళ్తే 1,200, 1,500 సాలరీ అంట.
అవును.
ఆ! లేదు, నాకు సాలరీ తగ్గినా పర్లేదు, నేను లెక్చరర్‌గా ఉంటాను. జీతం తగ్గించుకొని మళ్ళీ లెక్చరర్‌గా జాయిన్ అయ్యారంట. ఎందువల్ల? అంటే మీకేమన్నా చెప్పారా?
అంటే ఒకటి సాధించిన తర్వాత ఆయన అక్కడ ఉండరు.
ఆ!
ఇది చేసాం కదా! What next?
Okay.
ఆ దానికెళ్ళిపోతారు. ఇప్పుడు ఇందులో బావుంది కదా!
హ్మ్.
నా లైఫు కంఫర్టబుల్‌గా ఉన్నాను. ఇక్కడ ఒక ఇల్లు కట్టుకుందాము.
హ్మ్.
ఇక్కడ మనం సెటిల్ అవుదాం. అట్లా ఎప్పుడు లేదు.
హ్మ్.
Risk taker. He is a proper risk taker. And he can't sit idle.
హ్మ్.
ఆయన అదే చెప్తా ఉండేవారు. అంటే ఇంకా మేమందరం దానికి మేము కూడా రెడీగా ఉండేవాళ్ళం. We have to pull up our socks and be ready for the next నెక్స్ట్ అడ్వెంచర్.
ఏదో డిసిషన్ తీసుకుంటాడు. <laughs> యాక్చువల్‌గా కరెక్ట్. ఆయన ఆ లెక్చరర్ జాబ్ మీద కూడా హ్మ్.
మాకు కూడా అది అలవాటు లేదిప్పుడు. ఇప్పుడు మేము కూడా ఒక చోట అలా కూర్చొని కంఫర్టబుల్‌గా బావుంది కదా! అది ఆ లైఫ్ అలవాటు లేదు.
హ్మ్.
What next అనేది ఎప్పుడు, life is a small journey. మనం రిస్క్ తీసుకుంటానే ఉండాలి.
అవునవును. అదే యాక్చువల్‌గా అంత ఇష్టపడి లెక్చరర్ జాబ్‌కి షిఫ్ట్ అయ్యి ఆయన అక్కడ కూడా కాన్స్టెంట్‌గా లేరు.
లేరు.
ఎవ్రీ వీకెండు చెన్నై ఎళ్ళిపోయేవాళ్ళు.
అవును.
ఆ!
అసలు అది మాకు చిన్నప్పుడు ఒక సర్కార్ ఎక్స్‌ప్రెస్ టౌన్ స్టేషన్‌కొచ్చేది భీమవరంలో.
ఆ! ఓకే.
మా ఇల్లండి ఎట్లా ఉండేదంటే అంతా స్టూడెంట్స్ ఎప్పుడు.
హ్మ్.
స్టూడెంట్స్ లేదా ఈ కథలు చెప్పడం ఇష్టపడేవాళ్ళు. మా నాన్నగారు కథలు చెప్తుంటే వినడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉండేవారు.
ఆ సర్కిలే మాకు తెలుసు.
ఓకే.
రిలేటివ్స్ తక్కువ. రిలేటివ్స్ రావడము, ఒక ట్రెడిషనల్ బ్యాక్‌గ్రౌండ్ హౌస్ కాదు మాది. It's a very unconventional background. My mom was a teacher. నాన్నేమో lecturer. ఇంకా ఇట్లా ఇంట్లో ఆయన ఉన్నప్పుడు ఒక సెలబ్రిటీయే. ఇప్పుడు సెలబ్రిటీ, అప్పుడు సెలబ్రిటీ.
<laughs>
ఇంటి నిండా జనము.
హ్మ్.
మమ్మల్ని ఆల్మోస్ట్ పెంచింది కొంతమంది స్టూడెంట్సే.
హ్మ్.
చిన్నప్పుడు ఎలక్షన్ డ్యూటీకెళ్ళినా, ఎక్కడికెళ్ళినా. సో, ఈ సర్కార్ ఎక్స్‌ప్రెస్ ఎక్కించడానికి ఒక 20 మందన్నా ఉండేవారు.
ప్రతి వారం.
ఆ! ప్రతి వారం.
ఆ!
ఇంట్లో ఈవినింగ్ చక్కగా తిని ఎళ్ళి, అందరూ కలిసి ఆ స్టేషన్‌లో ఎక్కిచ్చి వచ్చేవారు.
హ్మ్. అంటే యాక్చువల్‌గా పిల్లలనేవాళ్ళు వారమంతా స్కూల్‌కెళ్తారు. బిజీ బిజీగా ఉంటారు. వీకెండ్‌లో ఫాదర్‌తో గాని, మదర్‌తో గాని కాస్త టైమ్ స్పెండ్ చేస్తారు. నాకు తెలిసి ఆయన చాలా సంవత్సరాలు అలాగే ట్రయల్స్ చేశారు.
చాలా మీరు నమ్మరు.
బాగా.
నా పెళ్లి కూడా అట్లనే ఒక సెట్ మ్యారేజ్ లాగా అయిపోయింది.
అవునా?
రేపు మ్యారేజ్ అనంగా వచ్చారు.
అక్కడ ట్రయల్స్‌లో ఉండే.
ఆ! అక్కడే.
హ్మ్.
అంటే అట్లా చిన్నప్పుడే అయిపోయింది మ్యారేజ్.
హ్మ్.
అట్లా అలా అలా అయిపోయింది అంతే. అంటే ఒక ఫ్లోలో ఎళ్ళిపోయాం మేము.
బాగా మిస్ అయ్యి ఉంటారు కదా!
మిస్ అయ్యేవాళ్ళము. But he never made us అలా మిస్ అయిన ఫీలింగ్ ఎప్పుడు రాలేదు. ఎందుకంటే he always kept me engaged.
హ్మ్. హ్మ్.
నాకు లెటర్స్ రాసేవారు. Inland letters.
అవునా?
ఎస్పెషల్లీ నాకు.
హ్మ్.
ఆయన అంటే నన్ను ఆడపిల్లలాగా ఇట్లాగే ఉండాలని కాకుండా ఒక ప్రాపర్ విజన్‌తో పెంచారు.
హ్మ్.
అమ్మాయి అంటే ఇలా భయపడతా అలా ఉండకూడదు. You have to achieve a lot, read, మంచిగా చదువుకోవాలి. Out of the box thinking అలవాటు చేశారు.
Okay.
Yeah! That is one thing. అమ్మాయి అంటే ఇలా అంటే జనరల్ సొసైటీ కండిషనింగ్‌లో కాకుండా he used to make me think like opposite to that.
హ్మ్. హ్మ్.
Yeah!
హ్మ్.
You can achieve, you can do this అని ఎప్పుడూ నాకు తోడుగానే ఉన్నారు. My father was like my soulmate. He was always there.
మన ఎంఎస్ గారి జర్నీలోకెళ్ళే ముందు ఇది పర్సనల్ క్వెషన్ మేడం. మీకు ఇష్టమైతే చెప్పండి, లేదా స్కిప్ చేసేసేయండి. మీ పర్సనల్ సంబంధించింది.
ఓకే.
మామూలుగా లెజెండరీ యాక్టర్స్ ఇలా చాలామంది వాళ్ళు ఒక రకమైన బలమైన ముద్ర వేసే వెళ్ళిపోతారు. కోట్ల మంది అభిమానులు సంపాదించుకొని వెళ్ళిపోతారు. తర్వాత కాలంలో వాళ్ళ పిల్లలు, అంటే నేను పేర్లు చెప్పి వాళ్ళ స్థాయిని తగ్గించలేను. చాలామంది ఆర్టిస్టుల పిల్లలు ఆస్తి విషయాల్లో, ఆ పంపకాల విషయాల్లో ఇబ్బంది పడుతూ కెమెరాల ముందుకొచ్చి చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం. బట్ ఎంఎస్ గారు చనిపోయి ఈ రోజుకి 11 సంవత్సరాలు అవుతుంటే ఏ రోజు కూడా ఆయన కుటుంబం నుంచి ఇంత రవ్వంత చిన్న వివాదం కూడా బయటికి రాలేదు. ఆ కుటుంబం అంతే బలంగా నిలబడి ఉంది. ఏది మిమ్మల్ని అందరినీ అంత యూనిటీగా, అంత స్ట్రాంగ్‌గా నిలబెట్టింది?
డెఫినెట్లీ ఆయన పెంపకమేనండి.
హ్మ్.
వాళ్ళు మా పేరెంట్స్ ఇద్దరు.
హ్మ్.
ఇద్దరు వాళ్ళిచ్చిన వాల్యూస్. ప్రాపర్టీస్ కన్నా కూడా మనం మన బాండింగ్ స్ట్రాంగ్‌గా ఉండాలి ఎప్పుడు. ఫ్యామిలీ బాండింగ్ కానీ, ఆ రిలేషన్‌షిప్పే ఉంటది మనకి.
హ్మ్.
ఇవాళ సంపాదించుకుంటాము, ఉంటాయి. రేపొద్దున ఏదో వస్తది, పోతది. లాక్‌డౌన్‌లో we all learned that.
Madam.
సడెన్‌గా ఇట్లా పోతది ప్రాణం. సో, ఆ వాల్యూస్ ఇచ్చి పెంచారు. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మాకు డబ్బులకి కాదు విలువ. క్యారెక్టర్‌కే.
Madam.
Character, how we are projecting our self. అంటే ఇప్పుడు ఒక ఇల్లు నాకు ఎక్కువ రావచ్చు. ఒక ఇల్లు వాడికి తక్కువ రావచ్చు. దాంతో బతికేయలేం కదా! బయట మనకొక నాన్నగారికి ఒక పేరుంది. ఆయన he always lived like ఎప్పుడు ఏ కాంట్రోవర్సీలోకెళ్ళల.
Correct. కరెక్ట్.
అది నిలబెట్టుకోవాలి కదా! ఎంతో మాకు ఆ ఇష్యూసే లేవసల. ఆ ఇష్యూస్ లేవు. అండ్ he also ముందు నుంచే మమ్మల్ని అట్లా ప్రాపర్‌గా సెట్ చేసి, ఇదిగో ఇలా ఉండాలనేది నాకు పెద్దదాన్ని నేను. నాకు he always taught me. You have to be like this. He taught my brother also. So, we followed his pattern అంతే.
యాక్చువల్‌గా ఇప్పుడు మీకు మీ లైఫ్ ఉంది. మీ ఫ్యామిలీ ఉంది. విక్రమ్ గారికి వాళ్ళ లైఫ్ ఉంది.
యాహ్!
ఆయన ఫ్యామిలీ ఉంది. బట్ ఒక రక్త సంబంధంగా ఇప్పుడు మీ ఇద్దరికి తోడు ఆ పుట్టింటి అనుబంధం అంటే ఒకరికొకరే మీ ఇద్దరు తోడు.
అవును.
సో, మీ రిలేషన్ ఎలా ఉంటది మీ ఇద్దరి మధ్య?
రిలేషన్ is good అండి. అంటే నేను వాడి మేమిద్దరం మాకది తెలుసు. మనిద్దరం తప్ప ఇంకెవరు లేరని.
Correct.
So, anything comes I go to his house or he comes and our both families are slowly growing very strong.
Madam.
అంటే పిల్లలు కూడా ఆ బాండింగ్‌ని షేర్ చేసుకోవడం వెరీ స్ట్రాంగ్‌గా. ఇప్పుడు మొన్న డ్యాడీ బర్త్‌డేకి మేము తిరుపతి వెళ్ళాం అందరం. 10th బర్త్‌డేకి.
ఓకే.
వెళ్ళి అందరం కలిసి నాన్న బర్త్‌డే అక్కడ చేసుకొనొచ్చాం.
హుహు.
So, we are passing that to the next generation.
Tirupati ఏం మేడం స్పెషల్ అంటే టెంపుల్‌కెళ్లారా? లేకపోతే టెంపుల్‌కెళ్లారు.
టెంపుల్‌కెళ్ళాం.
Okay.
దర్శనానికెళ్ళి Daddy బర్త్‌డేకి అక్కడికెళ్ళి అందరం we want to అంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి ఎక్కడున్నా గాని అని.
Okay. Okay. Okay.
And they want us to see strong.
Madam.
So, అట్లా అంతేగాని మరీ అంటే సినిమాల్లో చూపించేలాగా ఉండం గానీ <laughs> బానే ఉంటాం.
Super. Super.
Yeah!
And యాక్చువల్‌గా ఆయన కెరీర్ అంతా గూడా ఒక సక్సెస్ వచ్చే వరకు ఆయన దేనికోసం ప్రయత్నించారంటే, నేను రైటర్‌గా సక్సెస్ అవ్వాలి.
అవును.
ఆయన చాలా బలమైన రైటర్ ఆయన. రాసిన 8 సినిమాలకేమో రాశారు.
ఓహ్! వెరీ వండర్‌ఫుల్ రైటర్ అండి.
ఆ! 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 బట్
ఆయన రాసిన కథలు ఇప్పటికీ ఉన్నాయి. రవిరాజ గారి దగ్గర ఉన్నాయి.
'సవ్యసాచి' అని ఒక కథ ఆయన దగ్గర అట్టాగే యాక్చువల్‌గా నాకు క్వెషన్ ఉంది.
యాహ్! యాహ్! హుహు.
సరే మీరు ఎలాగో ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి, రవిరాజా పినిశెట్టి గారి దగ్గర ఆ కథ అలాగే ఉంది.
అవును.
సో, మీరు డైరెక్షన్ చేసున్నారు ఇదివరకు. ఎందుకు ఎప్పుడైనా సరే మా నాన్నగారి తొలి కథ అది అని మీకు అనిపియలేదా?
తొలి కథ కాదు. అప్పటికే చాలా రాసారు.
అహా! అంటే ఇండస్ట్రీ నుంచి పిక్ చేసుకొని ఒక అడ్వాన్స్ ఇచ్చిన తొలి కథ.
హ్మ్.
సో, ఆ కథని నేను పిక్ చేసుకొని మళ్ళీ సినిమా తీయాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదా?
డెఫినెట్‌లీ ఉందండి. నాకు డైరెక్షన్‌లోకి నేను వస్తా ఎప్పటికన్నా. ఇప్పుడు కాదు.
హ్మ్.
I will come.
హ్మ్.
But I have certain things to complete here. నా పర్సనల్ లైఫ్‌లో I have to నా పిల్లల సెటిల్మెంట్స్ కానీ, I mean, I have to take care of few things.
Madam. హ్మ్. హ్మ్.
నేను సినిమా అనేది నేను ఒకసారి ఇలా పట్టుకుంటే నాకది 24/7.
హ్మ్.
నాకింక వేరే థాటే ఉండదు. అంత ఆక్యుపైడ్‌గా నేను ఉండాలి అంటే నేను ఇక్కడ అన్నీ క్లియర్ చేసుకొని ఎళ్ళాలి. Once I clear, I definitely want to do. కొన్ని స్క్రిప్ట్స్ కూడా నాన్నవి ఇంకా అటు ఇటు వెళ్ళిపోయినాయి చాలా.
ఓకే.
ఎక్కడున్నాయో చాలా స్క్రిప్ట్స్ మిస్‌ప్లేస్ అయినాయి. ఆయన నాటకాలు గాని.
నాకు అంటే ఒక చిన్న జస్ట్ జరిగిందో లేదో తెలీదు. చిన్న క్వెషన్ అడుగుతాను. ఎంఎస్ గారు రాసిన చాలా కథలు మీరు చదివి ఉంటారు.
హ్మ్.
అయితే అవి తెరకెక్కించుకోపోయుండొచ్చు.
అవును.
బట్ తర్వాత వచ్చిన సినిమాల్లో ఈ సినిమా ఆయన కథకు దగ్గరగా ఉందని మీకు అనిపించిన సినిమాలేమన్నా ఉన్నాయా?
కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. కాకపోతే
ఏదన్నా చిన్న 2, 3 సినిమాలు అంటే ఎలాగో వేరే థాటు, అదే థాట్ వేరే వాళ్ళకి వచ్చుండొచ్చు. బట్ అలాంటి ఒక థాట్ ఎంఎస్ గారు ఆ రోజుల్లో ఊహించారని చెప్పడానికి
అది యాస్ it is అయితే ఎందులోని రాలేదు. ఎందుకంటే ఆయన లేదు లేదు.
జస్ట్ ఏదన్నా సినిమాలో చిన్న కలవడం గాని. ఆ!
అంత ఆయనది చాలా ఒరిజినల్ స్టోరీ టెల్లింగ్.
ఓకే.
ఆ స్టోరీ టెల్లింగ్ ఆయన కథలోంచే రావాలి.
హ్మ్.
వేరే వాళ్ళ థాట్ ప్రాసెస్‌లోంచి రాలేదు.
ఓకే.
సో, ఆయన కథలన్నీ నాకు తెలుసు.
హ్మ్.
ఒక కథ ఉంటది. అంటే జస్ట్ పాయింట్ చెప్తున్నాను.
చెప్పండి. చెప్పండి.
పాటిమన్ను అని ఒక స్టోరీ ఉంది.
హ్మ్.
అది మా ఊరు. మా ఊర్లో ల్యాండ్ చాలా ఫెర్టైల్. ఆ ల్యాండ్ కోసం యుద్ధాలు జరిగేవి.
హ్మ్.
అంటే ఆ మట్టి కోసం. పక్కనున్న ల్యాండ్స్ అన్నీ చవుడు నేలలంటారు. అంటే అంత ఫర్టిలిటీ లేని ఫర్టైల్ కాదు.
హ్మ్.
పండేవి కాదు.
పండేవి.
సో, ఈ ల్యాండ్ కోసం అప్పట్లో అంటే మేము పుట్టలేదు అప్పటికి. చాలా పెద్ద పెద్ద మర్డర్స్ ఇవన్నీ కూడా జరిగేవట.
హ్మ్.
దాని మీద ఒక బ్యూటిఫుల్ స్టోరీ రాశారు.
ఓకే.
ఆ స్టోరీ గనుక తీస్తే it will go like crazy.
హ్మ్.
నాకు నెరేట్ చేశారు నాన్న లాస్ట్ డేస్‌లో.
హ్మ్.
ఆ కథ నేను ఇప్పటికీ మర్చిపోలేను. తీస్తే అంటే అలాంటి కథలు రావు. ఆ కథలు చాలా ఒరిజినల్ స్టోరీస్ కదా!
Correct. correct.
It is coming from his own experience, his own vision. ఆ మర్డర్స్ కానీ ఆయన చాలా బ్యూటిఫుల్‌గా రాశారు.
ఆయన చూసిన సంఘటనలు.
He might be known as a comedian.
హ్మ్. హ్మ్.
He is a very good actor. But he is a wonderful writer.
Madam. యాక్చువల్‌గా ఆయన రాసిన కథల్లో 8 వరకు సినిమాలయినియి.
హ్మ్.
వాటిల్లో 'పేకాట పాపారావు' మాత్రం అందరికి బాగా రిజిస్టర్ అయింది.
అవును. అవును.
బట్ చాలా మందికి పేకాట పాపారావు కథ అని చెప్పి చాలా మందికి తెలీదు.
అవును.
హ్మ్.
పేకాట పాపారావు, ప్రయత్నం అని ఒకటొచ్చింది.
ప్రయత్నం. అవును. అవును.
లింగబాబు లవ్ స్టోరీ. ముగ్గురు మొనగాళ్ళకి కూడా నాన్నగారు వర్క్ చేశారు.
అవునా?
అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం.
హ్మ్.
మేము కూడా ఇంకా అలా చాలా కథలు రాసేవారు. కాకపోతే కానీ ఆయన పేరు పడేది కాదు. అప్పట్లో పేరు చాలా టఫ్.
హ్మ్.
అంటే మూల కథ అనో, కథా సహకారము ఇట్లా పడేవి.
ఆ!
But still we used to celebrate a lot.
హ్మ్.
మా ఊర్లో బ్యానర్‌లు కట్టేసి అట్లా చాలామంది.
హ్మ్. మీకు ఊహ తెలిసి నాన్నగారి తొలి సక్సెస్‌ని సెలబ్రేట్ చేసుకున్న మూమెంట్ ఏంటి?
యాస్ ఎ రైటర్ అంటున్నారా?
As a writer, artist ఏదైనా.
As a writer first అంటే 'ప్రయత్నం' అనే సినిమా అప్పట్లో థియేటర్లో మొత్తం మా నాన్నగారి ఫ్రెండ్స్ అందరు, చిన్నపిల్లలం మేము, అందరూ వచ్చి ఇంకా ఇప్పుడు అందరూ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఫుడ్ తీసుకొచ్చి ఎలాగా కూర్చుని చూస్తారు, అలా మా ఊర్లో చూసారు.
Okay.
That was a moment for us. అంటే ఇంత ఇది ఉంటుందా సినిమా అంటే, ఇంత పేరు ఉంటుందా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.